Janam TV exclusive చూస్తున్నారు. యాదాద్రి భువనగిరి జిల్లా దీప్తి హోటల్లో జిల్లా కాంగ్రెస్ పార్టీ సమావేశం జరుగుతుంది. దీనికి డీసీసీ కుంభం అనిల్ కుమార్ రెడ్డి ఎన్నికల ఇన్ఛార్జి హాజరయ్యారు. సమావేశంలో మాట్లాడుతుండగా ఆలేరు నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే కుడుదల నగేష్, కాంగ్రెస్ నియోజకవర్గ ఇన్ఛార్జి బీర్ల ఐలయ్య మధ్య వాగ్వివాదం చోటు చేసుకుంది. ఒకరిపై ఒకరు దూషణ చేసుకున్నారు. ఒక్కసారిగా వర్గ విభేదాలు కాంగ్రెస్లో బట్టబయలవుతున్నాయి. ఇవి గతంలో లోపల ఉండేది, వచ్చేసారి ఇంకా ఎన్నికల్లో ఎలా ఉంటాయో అని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు.
మరిన్ని వార్తల అప్డేట్ కోసం జనం టీవీ తెలుగుని సబ్స్క్రైబ్ చేసి లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి.